సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలో స్వర్ణకార సంఘం తరపున ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ముస్లిం మత పెద్దలు మరియు సోదరులు వారి ఆహ్వానానికి ఎంతో ప్రేమతో విచ్చేసి వారి ఆతిథ్యాన్ని స్వీకరించి అల్లా దయతో మీ వ్యాపారం అభివృద్ధి చెంది చల్లగా ఉండాలని మరియు మీ కుటుంబాలు బాగుండాలని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ సందర్భంగా స్వర్ణ కళాకారుల సంఘం పెద్దలు ఎంతో ప్రేమతో వారికి ఇఫ్తార్ విందు రంజాన్ మాసంలో ఇవ్వడం చాలా ఆనందంగా ఉందని తెలియజేశారు.
అల్లన నింగిన నెలవంక మెరిసి చూడగ ఇలవంక, అల్లన నింగిన నెలవంక మెరిసి చూడగ ఇలవంక, మొదలు పెట్టి ఉపవాసం భక్తిగా చేయగా ఒక మాసం. ప్రవక్త పలుకే ప్రమాణమయ్యెను, ప్రవక్త పిలుపే ప్రసన్నమయ్యెను. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. రంజాన్ ముబారక్, రంజాన్ ముబారక్, హర్ ఏక్ దిల్ కో ఈద్ ముబారక్.
అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. రంజాన్ ముబారక్, రంజాన్ ముబారక్, హర్ ఏక్ దిల్ కో ఈద్ ముబారక్.
సహర్ నుంచి ఇఫ్తార్ వరకు ఖురాన్ సురాయ రక్షణ. ఇఫ్తారు నుంచి సహరు వరకు హజా పిలుపుకై నిరీక్షణ. రంజాన్ నెలలో మనసంతా శాంతిలో మునిగి తేలుతుంటే ప్రవక్త పలుకే ప్రమాణమయ్యెను, ప్రవక్త పిలుపే ప్రసన్నమయ్యెను. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. రంజాన్ ముబారక్.